Sriram Chakri news channel ద్వారా భాగవతంలోని విద్యా మకరందాలు ఈ రోజు పంచాంగ విషయాలను అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఇరవై ఏడవ తేదీ మే మే నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారము. ఈరోజు పంచాంగంలో ఉన్నటువంటి విషయాలను తెలియజేస్తున్నాం. ఈరోజు క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతు, వైశాఖ మాసము. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల నలభై రెండు నిమిషముల ప్రారంభమవుతుంది. సూర్య అస్తమయము ఆరు గంటల నలభై ఆరు నిమిషములకు సాయంత్రము సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు తిథి చవితి సాయంత్రము నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పంచమి తిథి ప్రారంభమవుతుంది. వారము సోమవారము, హిందూవారము. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఉదయము పది గంటల పదమూడు నిమిషములకు అయిపోయి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుభం, శుభ యోగం ఉంది ఈరోజు. కరుణము భవ. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుంచి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది గంటల వరకు రాహుకాలం ఉంటుంది. యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషం వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషం నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు శుభ సమయం ఉంటుంది. ఈరోజు సోమవారము మనము శివారాధన చేసుకోవాలి. శివాలయం దర్శనము, శివుని యొక్క అర్చించిన, పూజించిన, అభిషేకించిన సమస్త శుభాలు పొందుతాం. శివుని యొక్క స్తోత్రనామాలు మనము పఠించినట్లయితే శుభ పరిణామాలు ఉంటాయి. ఈ సోమవారం మనము చంద్రుని యొక్క అనుగ్రహం పొందడానికి ఆ చంద్రుని యొక్క శ్లోకాన్ని మనకు వినిపిస్తున్నాం. దదిశంకతుషారాభం క్షీరోరార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం.
ఈరోజు ఈ చంద్రుని యొక్క శ్లోకాన్ని మనం పఠించినట్లయితే శుభ పరిణామాలు ఉంటాయి. ఈరోజు పద్య పరిమళలో భాగంగా కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా నురికిన నోర్వక నుదరంబులోనున్న జగములు వ్రేగున జగతి కదలా చక్రంబు చేబట్టి చెనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజారా నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపు మని క్రీడి మరల దిగవా కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్ను కాదు విడువు మర్జునాయనుచు మద్విశిఖరుష్టి చనుదెంచె దేవుండు దిక్కు నాకు మద్విశిఖ వృష్టి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. స్వస్తి. మహాభారత యుద్ధ సమయంలో భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మని స్తుతించినటువంటి ఈ పద్య పరిమళము భగవంతుని యొక్క ఆ శిక్ష శ్రీకృష్ణ భగవాన్ యొక్క చక్రంతోనే నా యొక్క ప్రాణాన్ని విడవాలనే ఒక మహాభాగ్యమైనటువంటి ఆ కోరికతో ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్తుతించినటువంటి ఈ పద్య పరిమళం. ఇది వింటే మనకు సమస్త శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం.